చేస్తా ఉండవు అంటారా? దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాంలే. కానీ నేను ఈ మధ్య ఒక సిచ్యువేషన్ అయితే చూశానండి. పెళ్ళైన తర్వాత నవదంపతులు ఇద్దరు ఇంట్లో అడుగు పెడతారు కదా, పేర్లు చెప్పి లోపలికి రావాలి. అయితే ఆ అబ్బాయి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి పేరు చెప్పి తన పేరు, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి పేరు చెప్పి ఆ అమ్మాయి పేరు పొరపాటున చెప్పేశాడండి. ఇంకా చుట్టుపక్కల పెద్దోళ్ళు గెవ్వు కేకేసేశారు. ఇంకా చిన్నపిల్లలు ఉంటే దడుచుకునే వాళ్ళు అనమాట. ఏంటి నీ అమ్మాయి గోత్రనామాలతో మనకి సంబంధం లే, ఆ అమ్మాయి ఇంటి పేరుతో మనకి ఇంకా సంబంధం లే, ఇంకా వాళ్ళ వాళ్ళదే మారిపోయింది, ఇంక మన ఇంటికి వచ్చింది వాళ్ళ వాళ్ళతో ఇంకా సంబంధం ఉండదు, వాళ్ళ కులదేవతతో కూడా మనకి సంబంధం లే అన్నట్టు మాట్లాడారనమాట. అప్పుడు నాకు ఒకటైతే భలే బాధ అనిపించింది. అంటే పేరు అమ్మాయిని కన్న వాళ్ళతో మనకు సంబంధం లేదు, ఇన్ని రోజులు పూజించిన దేవుడితో కూడా సంబంధం లేదు, కానీ ఆ అమ్మాయి మాత్రం కావాలి, ఆ అమ్మాయి పొట్టలో నుంచి వచ్చే బిడ్డలు కావాలి, పాతికేళ్ళు తన తండ్రి కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయి కూడబెట్టి ఇచ్చిన కట్నం డబ్బులు కావాలి, అలాగే ఆ అమ్మాయి వండి పెడితే తినడానికి మీరు రెడీగా ఉంటారు, ఆ అమ్మాయి ఇల్లు నీట్ నీట్గా పెడితే ఆ ఇంట్లో ఉండడానికి మీరు రెడీగా ఉంటారు. పొరపాటున ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి ఇంటి పేరు చెప్తే అదొక పెద్ద నేరంలాగా కూడా చూస్తున్నారు ఈ రోజుల్లో. మీకేమనిపించింది? విషయంలో మీరుంటే మీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం అలాంటి వాళ్ళు పక్కనుంటే లాగి పెట్టి పీకాలనిపించింది. పెద్దవాళ్ళైతే తర్వాత చూసుకోవచ్చు, కానీ పోనీ నెమ్మదిగా చెప్పిందా, అప్పుడే పెళ్ళై లోనకు వస్తున్నప్పుడు అలా అంటే ఎంత బాధ అనిపిస్తుందండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆడపిల్ల అన్నీ వదులుకొని మీ ఇంటికి వచ్చేటప్పుడు అలాంటి మాటలు అన్నప్పుడు అసలు ఇంకా గుచ్చి గుచ్చి ఏదో పొడిచినట్టు అనిపించింది అనమాట సూదులతో.
మగవాళ్ళని కించపరచడానికి కాదండి.
సో ఇలాంటి నా ఫీలింగ్, నా బాధ మాత్రమే షేర్ చేసుకున్నా. ఇదే వీడియో. Bye bye.